ప్రస్తుతం కరోనా పేరు పెద్దగా వినిపించడం లేదు. అలా అని దాని ప్రభావం లేదనుకోవడం పొరపాటవుతుంది. ఇప్పటికీ చాలా మంది కరోనా దుష్ప్రభావాలు ఎదుర్కొంటున్నారు. అడపాదడపా కరోనా పాజిటివ్ కేసులు కూడా నమోదవుతున్నాయి. ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు జూన్ జూలై మధ్య భారతదేశంలో కోవిడ్ ఇన్ఫెక్షన్ కారణంగా రెండు మరణాలు సంభవించాయి. గత రెండు నెలల్లో భారత్లో తొమ్మిది వందల ఎనిమిది కొత్త కోవిడ్ కేసులు నమోదైనట్లు ప్రపంచ ఆరోగ్య సంస్థ నివేదిక పేర్కొంది. అంటే కొత్త కేసులు ఏకంగా ముప్పై శాతం పెరిగాయి. ఈ కాలంలో ప్రపంచవ్యాప్తంగా ఇరవై ఆరు శాతం మరణాలు సంభవించాయి. తొంభై ఆరు దేశాల్లో లక్ష ఎనభై ఆరు వేల కంటే ఎక్కువ కొత్త కేసులు, ముప్పై ఐదు దేశాల్లో రెండు వేల ఎనిమిది వందల కంటే ఎక్కువ కొత్త మరణాలు నమోదయ్యాయి. కేంద్ర ఆరోగ్య శాఖ కోవిడ్ డాష్ బోర్డు ప్రకారం అరుణాచల్ ప్రదేశ్, అస్సాం, మణిపూర్, మిజోరాం, నాగాలాండ్, సిక్కిం, మహారాష్ట్ర, మేఘాలయ, రాజస్థాన్, పశ్చిమ బెంగాల్ ఇతర రాష్ట్రాల్లో కోవిడ్ పాజిటివ్ల కేసుల వృద్ధి ఐదు శాతానికి పైగా నమోదయ్యింది. నిపుణుల అభిప్రాయం ప్రకారం దేశంలో ఎక్కువగా K P one, K P two covid కేసులు నమోదవుతున్నాయి. అయితే ఇప్పటి వరకు దీని తీవ్రత లేదా ఆసుపత్రిలో చేరేవారి సంఖ్యలో ఎటువంటి పెరుగుదల లేదు. ప్రపంచవ్యాప్తంగా కోవిడ్ నైన్టీన్ కేసులు పెరుగుతున్నాయని ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO నివేదించింది. రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఇరవై నాలుగు నుంచి జూలై ఇరవై ఒకటి మధ్యలో ఎనభై ఐదు దేశాల్లో పాజిటివ్ రేట్లు ఏడు పాయింట్ నాలుగు శాతం నుంచి పదమూడు శాతానికి పెరిగాయి. సగటున ప్రతి వారం పదిహేడు వేల మూడు వందల యాభై ఎనిమిది శాంపిల్ టెస్ట్ చేశారు. ఇప్పటికీ జేఎన్ వన్ వేరియంట్ అత్యంత సాధారణమైన కోవిడ్ నైన్టీన్ వేరియంట్ గా మారింది. నూట ముప్పై ఐదు దేశాల్లో ఈ వేరియంట్ కేసులు నమోదయ్యాయి. ఇది మొత్తం వైరస్ సీక్వెన్స్ లో ఇరవై ఐదు పాయింట్ ఏడు శాతం వాటాను కలిగి ఉంది. జేఎన్ వన్ కు సంబంధించిన K P three, one point one, L B one అనే మరొక రెండు రకాలుగా కూడా వేగంగా వ్యాప్తి చెందుతున్నాయి. మహమ్మారి ప్రారంభమైనప్పటి నుండి రెండు వేల ఇరవై నాలుగు జూలై ఇరవై ఒకటి నాటికి ప్రపంచవ్యాప్తంగా ఏడు వందల డెబ్బై ఐదు మిలియన్లకు పైగా కేసులు, ఏడు మిలియన్లకు పైగా మరణాలు నమోదయ్యాయి.